సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆరవ రోజు కార్పొరేషన్ పరిధి పెద్దపడు గ్రామంలో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆదివారం శ్రీకాకుళం నగర పరిధిలోని పెదపాడులో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడే వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు తాము ఇచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్యకి వచ్చామన్నారు ఈ కార్యక్రమంలో కలగా జగదీష్ నక్క రామన్న కోరాడ శ్రీను షణ్ముఖరావు కలగా శివ అప్పలసూరి కాలా వెంకట్రావు రామారావు వార్డు ఇన్ఛార్జీలు నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జులు క్లస్టర్ ఇన్ఛార్జ్లు తదితరులు పాల్గొన్నారు ఎవరైతే చట్ట వ్యతిరేకంగా పాల్పడ్డారో వాళ్ళకి ఇప్పుడు చట్టరీత్యా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం మేము రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ ఏం పెట్టలేదు కర్ర పెద్ద పెద్ద నామినేషన్కి వెళ్తే కర్రలతో గ్లాసులు పగలగొట్టడం లేకపోతే ఒక పేగల మీద కారులు ఎక్కించేసి చంపడం లేకపోతే డ్రైవర్లను చంపి డోల్ డెలివరీ చేయడం అలాంటి పనులు మేము ఎప్పుడూ చేయలేదు అలాంటి పనులకి ఎవడు గతంలో పాల్పడ్డారో అలాగే జే బ్రాండు మందు కల్తీ మందు అమ్మి ఎంతోమంది పుష్టి తాళ్ళని ఆడవారిని బొట్టి నుదుటి మీద బొట్టు చెరిపారో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకొని చట్టపరంగా ఎవరు తప్పు చేశారో ఎవరు విర్రవీగిపోయారో చట్టాన్ని ఎవరు అతిక్రమించారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది చట్టం పని తాను చేసుకెళ్ళిపోతుంది ఈరోజు మేము ఎప్పుడు విధ్వంస పాలన చేయలేదు ఏది విధ్వంసం చేయలేదు ఎవరికి ఇబ్బందులు పెట్టలేదు ఇక సామాన్య మానవుడు చాలా హ్యాపీగా ఉన్నాడు దళితుల మీద దాడులు చేయలేదు సుధాకర్ లాంటి డాక్టర్ల మీద దాడులు చేయలేదు సామూహిక రేపులు చేయట్లేదు ఒక పెళ్ళి ఒక ఒక అక్కకి కొంతమంది అలర్ట్ చేశారని ఒక తమ్ముడు చూసి చిన్న కుర్రోడు చూసి కంప్లైంట్ ఇస్తే అతని మీద పెట్రోల్ పోసి దాడి చేసి మసి చేశారు అలాంటి దాడులు మేము ఎప్పుడు చేయలేదు ఆ చేసిన వారిని మాత్రం మేము వదలం వదిలే ప్రసక్తే లేదు దాన్ని రెడ్ బుక్ పాలనంటారు ఏ బుక్ బ్లూ బుక్ పాలనంటారు ఏ బుక్ పాలనంటారో వాళ్ళిష్టం చూస్తే ఎమ్మెల్యే అంటే గత ప్రభుత్వంలో ఇప్పుడు పాలనలో ప్రతి టచ్ అని చెప్పి ఇన్స్ట్రక్షన్ చూసుకుంటే మీకు ఎలా ఆనందం ఈ సంవత్సరం కాలంలో నేను మా ముఖ్యమంత్రి వర్లు కనీసం యాభై సార్లు కలిశాను యాభై ఏడు కనీసం ఒక వంద సార్లు కలిసి ఉంటాను ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి డెబ్బై ఐదు శాతం మంది ఎమ్మెల్యేలు ముఖమే చూడలేదు పోనీళ్ళు వెళ్తామంటే ఆయనకి అవకాశమే ఇవ్వలేదు సో మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల దేవుళ్ళు సమాజమే దేవాలయం అని స్థాపించిన పార్టీ మా పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ రాజకీయ చైతన్యం కలిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ సంక్షేమం అభివృద్ధి అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రజల వద్దకు పాలన తెచ్చింది తెలుగుదేశం పార్టీ జన్మభూమి అనేది చేసింది పార్టీ ప్రజల వద్దకు పాలనని ఈనాడు కాదు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈరోజు అదే ప్రజల వద్ద ఈ రాత్రి మీద కూడా తిరుగుతున్నామంటే అది మా నాయకుడు మాకు ఇచ్చినటువంటి క్రమశిక్షణ దిశానిర్దేశం మాకు పార్టీ పట్ల ప్రభుత్వం పట్ల ప్రజల పట్ల మాకు ఉన్న ఆ బాధ్యత నిబద్ధత అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను